డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పౌష్టికాహార మాసోత్సవాల కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ఐసీడీఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో బాలామృతంతో అంగన్వాడీ వర్కర్స్ తయారు చేసి న్యూట్రిషన్ స్టాల్స్లో ప్రదర్శనకు ఉంచిన పౌష్టికాహార పదార్థాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలలో రక్తహీనతను నివారించడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతుందన్నారు. బాల సంజీవని స్కీమ్ ద్వారా అనుబంధ పోషకాహారం అందిస్తున్నామని, గర్భిణీలు, బాలింతలకు బాల సంజీవని పోషకాహార కిట్టును ఇవ్వడంతో పాటు కోడిగుడ్లు, పాలు, బియ్యం, నూనె, పప్పు వంటివి ప్రతి నెలా అందిస్తున్నామన్నారు.
కోరుతున్నాం. మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి గాదంశెట్టి శ్రీదేవి గారిని కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం.
సత్యబాబు సత్ ముందు తీసుకో, మాకు కావాలి కదా, నువ్వు తీసుకెళ్దాం. ఎవరికి తీయమాడా తప్ప.
గారు శేఖర్ గారు ఒకసారి లేచి నుంచోండి సార్ ఫోటో కోసం. అక్కర్లేదు, అక్కర్లేదు, వాళ్ళు కూర్చోండి, వాళ్ళు నుంచోండి, మంత్రి గారు కనబడరు. మీరే వాళ్ళు అన్న ఒకసారి నుంచోండి, మీరు ఒకసారి నుంచోండి ఒక ఫోటో.
అందరూ కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. దానివల్ల గవర్నమెంట్ మళ్ళా తిరిగి ఇంటికి ఇవ్వడం జరిగింది. అది కూడా మేము రీసెర్చ్ చేస్తే మేము బ్లడ్ టెస్ట్లు ప్రతి నెల తొమ్మిదో తారీఖున పిహెచ్సి లెవెల్లో చేసినప్పుడు చాలా మంది ఇంటికి ఎప్పుడైతే రేషన్ ఇవ్వమని అడిగారో అప్పటి నుంచి కూడా కుటుంబ సభ్యులు అందరూ షేర్ చేసుకోవడం వల్ల గర్భవతి మాత్రమే తీసుకుంటది, ఇంట్లో వాళ్ళు ఎవరు తీసుకోరు. అలాగే ఈ కిట్లు కూడా మీరు గర్భవతికి ఇచ్చింది తనకే కేటాయించి నెల రోజులు ఆమె తీసుకునేలాగా చెయ్యాలి. రాగి ఇస్తున్నాము, అటుకులు ఇస్తున్నాము, ప్రతి దాంట్లో కూడా ఐరన్ ఉంటుంది. ఎవరికి కూడా బ్లడ్ ఇమ్మని కూడా అడిగే ఛాన్స్ కూడా ఉండదు.
కానీ తర్వాత మరి డెలివరీ టైంలో ఎంత బ్లడ్ అయితే పోయిందో ఆ బ్లడ్ మళ్ళా రికవర్ అవ్వాలంటే ఆరు నెలలు పడుతుంది. అందుకోసమే మళ్ళీ ఆరు నెలలు రక్తహీనత అది మనం తగ్గించవచ్చండి. ఒకప్పుడు ట్రైబల్ ఏరియాలో ఉండేది ఎక్కువ రక్తహీనత, ఇప్పుడు అన్ని చోట్ల ఉందండి. మీకు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో పౌష్టికాహార మాసోత్సవాల సందర్భంగా ఈరోజు సుమారు వంద మంది మహిళల్ని ఇక్కడికి లయన్స్ క్లబ్, స్థానిక లయన్స్ క్లబ్ దగ్గర, అలాగే అంగన్ అంగన్వాడీ టీచర్లని, ఆయల్ని కూడా ఇక్కడికి ప్రవేశపెట్టడం, ఈ బాలామృతం అనేది ఈ తల్లులకి ఇవ్వటం కూడా జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం పౌష్టికాహార మా మా మాస మాసోత్సవాలకి ఇష్యూలో మెయిన్గా తల్లికి రక్తహీనత అనేది రాకూడదనే ముఖ్య ఉద్దేశంతో ఈ బాలామృతం కానీ మిగతా కిట్లు కానీ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా బెల్లం, అలాగే అటుకులు ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. రక్తహీనతను జయించాలి. సుమారు పన్నెండు నుంచి పద్నాలుగు పాయింట్లు బ్లడ్ ఖచ్చితంగా ప్రసవంకి వెళ్ళి ఆడవాళ్ళకి ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంటుంది. ఓ అవేర్నెస్ అనేది తీసుకురావాలి. అలాగే బాలామృతాన్ని వాడటం ఎలాగో తెలియక ఈ పిల్లలు ఇష్టపడబోతుంటే అవన్నీ కూడా పాడేస్తూ ఉన్నారు. అలా కాదు, బాలామృతం ద్వారా ఏ అయితే ఐటమ్స్ తయారు చేయాలో ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఈ అంగన్వాడీ టీచర్లు కానీ ఆయిల్ కానీ అవి తయారు చేసి ఇక్కడ డిస్ప్లే పె కూడా పెట్టడం జరుగుతూ ఉంది.
బాలాజీ పైకి.
అవి అవి చాలా టేస్ట్గా ఉండి కూడా చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలనేది కూడా వాళ్ళ అవేర్నెస్ తీసుకురావడానికి ఇక్కడ పెట్టారు.